ఏ జీవాలైనా కిరణ సినిమా వస్తే కిరణ్ మధ్య అన్న బాగుందన్న సినిమా చాలా బాగుంది అన్న సినిమా సినిమా తమ్ముళ్ పుల్లపాడు సినిమా అన్నా నీ మాట కోసం మన తెలుగు హీరో మనోర్ అనుడు వచ్చిన సినిమా కిరణ్ పాయింట్ ఇప్పుడు రా ఇది రాసలే సినిమా సినిమా మాత్రం అన్నా ఒకటే అన్న ఈ సినిమాలో ఎక్స్పెక్టేషన్ ఏం లేదు ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ నవ్వులు నవ్వులు మీరు నవ్వండి సినిమాకి రండి పక్కా ఎంటర్టైన్మెంట్ అయిపోతారు అండ్ సెకండ్ హాఫ్ లో ఉంటదన్న మన నరేష్ గారు అండ్ వెన్నెల కిషోర్ వాళ్ళ కామెడీ టైమింగ్ ఒకవైపు కిరణా ఒకవైపు నరేష్ ఒకవైపు వెన్నెల కిషోర్ వీళ్ళ యాక్టింగ్ మాత్రం ఫుల్ కామెడీ మన నేను జాతర సినిమాలు తర్వాత ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేసే సినిమా అంటే కేర్ మామూలు లేదు సినిమా మాత్రం చూడండి ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ మెయిన్ గా హీరోయిన్ అమ్మా హీరోయిన్ గారు అబ్బా బాబా నా క్రష్ నా లవర్ లేదు కానీ ఆమె తొడ చూస్తే ఆ తోడలా ఉడలా ఏమున్నా నా మామూలు సినిమాలు రొమాన్స్ కు రొమాన్స్ కిస్సు కిస్సు ఎంటర్టైన్మెంట్ ఇంకేం కావాలన్నా ఒక మూడు వందల టికెట్ పెట్టు రెండు గంటలు ఫుల్గా నవ్వుకొని ఎంజాయ్ చేసుకొని ఒక మంచి మెసేజ్ తో సినిమా నుంచి భేటీ పెట్టావు కే చాలా మంది అన్న ట్రోలింగ్ చేసిండు సినిమాకి రండి అన్నదేందో అన్న ప్రకాశం అన్న విషయం ఏదో చీరబోరాన్ని టోలింగ్ చేసి నా కొడుకు చేసి ఉన్నది సూపర్ సూపర్ హిట్ దివాలి విన్ కేరాప్ అన్న కిరణ్ ర్యాంప్ కల్చర్ మామూలు సినిమా చాలా చాలా బాగుంది వండర్ఫుల్ మూవీ నిజంగా మంచి మాస్ కమర్షియల్ హీరో అన్నమాట కిరణ్ అసలు ఆ పంచకట్ట ఆ లుంగి మామూలు ఎత్తు కట్టలేదు ఆ మందు పోసే విధానం ఇంత కట్ట ఊర మాస హీరో చూడలేదు అయ్యా ఊర మాస్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోర్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ అంటే లవర్స్ ఒక మంచి ఎమోషనల్ మంచి ఎమోషనల్ బాండింగ్ పోయే సినిమా ఫస్ట్ ఆఫ్ మొత్తం ఒక లెవెల్ లో ఆ లవ్ కానీ ఆ ప్యూర్ లవ్ అనేది చాలా రోజుల తర్వాత ఒక మంచి ప్యూర్ లవ్ చూసాము ఫస్ట్ హాఫ్ అంటే లవ్ గురించి వెళ్ళిపోయిన సెకండ్ హాఫ్ గురించి ఆ సెంటిమెంట్ గానీ హీరో హీరోయిన్ మధ్యలో ఉన్న బాండింగ్ కానీ నిజంగా సాయి కుమార్ గారు ఈ సినిమాకి ఇంకో లెవెల్ అనుకోవచ్చు సాయి కుమార్ గారు కిరాపరం తండ్రి కొడుకు కాంబినేషన్ అయితే అద్దరే పోయింది భయ్య నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా మంచి ఎంజాయ్ చేసాం సెకండ్ హాఫ్ కోసం మాత్రం ఎమోషనల్ తో పాటు అలాగే ఫన్ను ఫన్ను గురించి చెప్పాలంటే ఈ సినిమాలో సెకండ్ హాఫ్ లో ఉంటాయి భయ ఫన్ను అద్దరే ఉంటాయి సార్ నిజంగా కామెడీ మాత్రం వెన్నెల కిషోర్ గానీ అసలు వెన్నెల కిషోర్ కామెడీ టైమింగ్ ఉంటుంది టైమింగ్ అయితే అద్దరిపోయింది సినిమాలో అలా మెయిన్ ఇంకా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ కూడా ఈ సినిమా చుట్టూ ఆ కథ చుట్టా జరుగుతుంటే బాగుంది సినిమా చాలా బాగుంది ఆ హీరోయిన్ గురించి అయితే బాగా చెప్పాలి ఇందులో మాస్ అంటే మాస్ హీరో ఒక క్లాస్ పిల్లర్ ఎలా ఉంటది అద్దరు అలాగే మామూలుగా వెదిరిపోయా అలాగే ఈ సినిమాలో లిప్ లాక్లు కానీ ఎమోషన్స్ కానీ ఎవరిథింగ్ చాలా బాగుంది ఈ సినిమా గురించి ఎంత తక్కువ చెప్పినా కూడా తక్కువ అనుకోవచ్చు ఎందుకంటే అంత బాగుంది సినిమా క్లైమాక్స్లో ఆ సెంటిమెంట్ ఏడిపించేశాడు అంటే ఒక లవర్స్ అంటే ప్రతి ఒక్కరు చెప్ప అంటే మనం ఎదుటి వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాం అంటే మనకు కావాల్సిన దాని గురించి ఎదుటి వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాం అనే దాని గురించి కూడా ఎవరు మనకు అనిపించదు అంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం అని మనకు కూడా తెలియదు ఈ సినిమాలో క్లియర్ కట్ చూపించాడు ఆ ఎమోషనల్ కానీ ఆ బాధలు కానీ ఆ లవ్లో ఉన్న

సీరంజ్ చేస్తాం చెప్తున్నారు కదా సినిమా వేరే దివాళీ విన్ను దివాళిక రాజా కే రాంపు అది ప్రతి ఒక్కరు చేస్తారు అని చెప్తున్నారు చిన్న చిన్నపిల్లల నుండి పెద్దలు ప్రతి ఒక్కరు భూమి రెండు చేస్తారు సినిమా దివాళి ఇప్పుడే చూసారు కే ర్యాంప్ మూవీ నిజంగా ఇది కే ర్యాంప్ అనమాట కిరణ్ అబ్బవరం గారిని కొత్త యాంగిల్ మాస్ యాంగిల్ ఎంటర్టైన్మెంట్ యాంగిల్ చాలా బాగా చేశారనమాట ఆ ఫ్రస్ట్రేషన్ అయితే ఫుల్ నవ్వుకుంటారు చాలా అంటే చాలా కామెడీ ఫస్ట్ ఆఫ్ అంతా కాలేజీ సీన్స్ హీరోయిన్ ఇంట్రడక్షన్ చాలా చాలా బాగుంటది ఈ ఇంటర్వెల్ ఉంటుంది అన్న ఇంటర్వ్యూల్ నుంచి క్లైమాక్స్ వరకు చాలా చాలా పడిపడి నవ్వుకుంటారు అనమాట వెన్నెల్ కిషోర్ గారు కామెడీ గాని నరేష్ గారు కామెడీ గాని మెయిన్ ఆ కొత్త హీరోయిన్ రీఎంట్రీ ఇచ్చారు కామన్ జట్ మన దాని చాలా అంటే చాలా బాగా చేశారు తను కూడా సో తన క్యారెక్టర్ నరేష్ గారు కామెడీ చాలా అంటే చాలా బాగుంది మెయిన్ స్టోరీలో హీరో హీరోయిన్ మధ్య వచ్చే సీన్స్ వాళ్ళ లవ్ స్టోరీ ట్రూ లవ్ స్టోరీని చాలా బాగా చూపించారు అనమాట అసలు వాళ్ళ సీన్స్ మధ్య చాలా నచ్చిద్ది అనమాట లవర్స్ అయితే భలే భలే నచ్చింది ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది చాలా బాగా చూపించారు అలాగే హీరోకి హీరో ఫాదర్ కి ఉన్న బాండింగ్ ని చాలా ఎమోషనల్ గా చూపించారనమాట లాస్ట్ క్లైమాక్స్ లో అయితే అందరు ఎయిట్ చేస్తారు అనమాట అంత బాగుంటది సో చాలా బాగుంది అందరు థియేటర్కి వచ్చి చూడండి దీపావళికి బ్లాక్ బాస్టర్ కే ర్యాంప్ మూవీ సో మంచి సినిమా అనమాట ఫ్యామిలీతో వెళ్ళి చూడండి ఒక మంచి సినిమా కే ర్యాంప్ బయ్య కే ర్యాంప్ సీరియస్ గా ఆయనకి యాక్టింగ్ కి టూ హండ్రెడ్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చేసి సినిమాలో ఇప్పటి వరకు చాలా సినిమాలు చూస్తుంటాం బట్ నేను ఇది కూడా చేయగలను ఇంతకు మించి ఏమైనా చేయగలుగుతాను మీకోసం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అని ఫిక్స్ అయ్యి దిగినట్టున్న సినిమాలో యాక్టింగ్ కుమ్మేసాడు అసలు వేరే లెవెల్ కొన్ని డైలాగ్స్ ఉంటాయి భయ్యా ఒలికి పోతారు ఒక్కొక్కటి థియేటర్ లో నవ్వి నవ్వి పీక్స్ నాకైతే అవుట్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా ఒక ఎమోషన్ ఒక లవ్ స్టోరీ ఒక నమ్మకం హీరోయిన్ గారు వేరే లెవెల్ అసలు ఆవిడ యాక్టింగ్ అయితే పిచ్చి జనాలకి అరే ఇలా కూడా ఉంటారా క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగా డిఫైన్ చేశారు నేను త్రోఅవుట్ ఎంజాయ్ చేశాను కాకపోతే ఇక్కడ మెయిన్ అనిపించింది ఏంటంటే ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్స్ కి అవకాశం ఇచ్చారో ఆ విషయంలో మాత్రం కిరణ్ అన్న యాడ్స్ ఆఫ్ యాడ్స్ ఆఫ్ అని చెప్పాలి నేనైతే వేరే లెవెల్ లో హ్యాపీ అనిపించింది తప్ప నవీన్ నాయక్ అదే పోల్సొక్క కావచ్చు రగడీ అమ్మ ఇమిటేషన్ కావచ్చు ఇలా చాలా మంది ట్రోల్ చేశారు రిలీజ్ అయినప్పుడు బట్ యూట్యూబ్ లో కనిపించే అందరినీ తీసుకెళ్లి స్క్రీన్ పైన చూపించడం నాట్ నాటే ఈజీ థింగ్ చాలా హ్యాపీగా కనిపించింది కిరణ్ థ్యాంక్ యూ సో మచ్ అలాగే మా అందరికి ఎప్పుడు సపోర్ట్ గా ఉండండి మీ వెనక ఎప్పటికీ మేము ఉంటాం కిరామ్ నిజంగా మీరు అనుకున్నదే చాలా బాగుంది థియేటర్ కదండి త్రూఅవుట్ ఫన్ ఇంకొకటి మెయిన్ గా ఇద్దరు మాట్లాడాలి నరేష్ గారు అండ్ సాయి కుమార్ గారు ఇంకోటి మన రణంలో హీరోయిన్ ఉంటారు కామ్నా గారు ఆవిడ రీఎంట్రీ వేరే లెవెల్ అనిపించింది ఆవిడ కాసేపు ఉన్నా కూడా చాలా బాగా అనిపించింది చాలా ఎంజాయ్ చేశాను నేనైతే సో థియేటర్కి రండి హ్యాపీ దివాళి థ్యాంక్ యూ ఏ అయినా కిరణ్ సినిమా వస్తే కిరణ్ నదే ఎందుకంటే కంటెంట్ తో కొట్టేటోడికి ఖచ్చితంగా ప్రతిదీ క్లారిటీ ఉంటుంది నేను చెప్తున్నానుగా ఇక్కడ నుంచి నా షాప్ ఇంకా అందరికి కొత్త ర్యాంప్ సినిమా ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో అంతే లవ్ స్టోరీ ఉంది ఓన్లీ పంచులేసేసి ఏదో నవ్విచ్చేసి స్టోరీ లేకుండా ఇలా లేదు స్టోరీకి స్టోరీ ఉంది ఎమోషన్ కి ఎమోషన్ లవ్ లవ్ ఉంది అక్కడ మళ్ళీ ఓన్లీ లవ్ స్టోరీ లవ్ ట్రాక్ నడిపిస్తున్నా లేదు మధ్యలో కూడా పంచులు వస్తున్నాయి వేరే లవలా సార్ నేను చెప్తున్నాను ఈ దివాళి అన్నదే కిరణాన నువ్వు మాకు గిఫ్ట్ ఇచ్చావు మేము మీకు గిఫ్ట్ ఇస్తున్నావు కలెక్షన్ తో చాలా బాగుందన్న అదనిపై దివాళి బ్లాక్ బాస్ట్ అని చెప్పవచ్చు కిరణ్ గారు నార్మల్ గా చేయలేదు ఇచ్చి పడేసారు అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేబీ ఆ కంటెంట్ ఏది కొంచెం వాళ్ళే ప్రమోషన్ ఫేక్ ప్రమోషన్ చేస్తాను అనిపించింది కానీ సినిమాలో వస్తే మాత్రం మీరు టూ అవర్స్ నాన్ స్టాప్ గానే చేస్తారు మనకి ఏదైతే ఒక పెట్టి ఒక అదర్ కంటెంట్ ఉంటుంది కదా డైలాగ్స్ ఉంటాయి కదా అవి సినిమాలు అయితే లేవు మీరు ఫ్యామిలీతో వచ్చి రెండు గంటలు కడుపు బాగా ఆ లెవెల్ అయితే కన్ఫర్మ్ ఆయన ఏదైతే కస్టమర్ అవ్వడం చెప్పో అదైతే హండ్రెడ్ పర్సెంట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు చాలా బాగుంది సినిమా సో ప్రీవియస్ మూవీస్ అపార్చేస్తున్నా ఇప్పుడు ఆయన ప్రియస్ కా మూవీస్గా అబ్బా చే కామెడీ తక్కివా సరే ఇందులో ఒక మనకి నాన్న గారు బలే బలే మగాడు అని ప్రతి ఒక్క ఒక డిజార్డర్ పెట్టి కామెడీ అలా అయితే జనరేట్ చేస్తారు ఒక ఫండ్ జనరేట్ చేస్తారు అలా ఫండ్ జనరేట్ అయితే చాలా బాగా అనిపించారు ఇప్పుడు ఈ కేరామ్ మూవీ చూసానా కేరామ్ బదులు కిరణ్ కిరణ్ అబ్బవరం గారి ర్యాంపేజ్ అని పెట్టుకోవచ్చు అన్న అంత బాగుంది సినిమా అంటే ఈ సినిమా తోటి అన్న ప్రూవ్ చేశాడన్నా అంటే పక్క మాస్ కమర్షియల్ హీరో నేను అని పంచె కట్టు కావచ్చు ఆ డ్రింక్ చేసే విధానం కావచ్చు అసలు మామూలుగా లేవు ఎలివేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది అండ్ హీరో గారు ఎక్కడ వస్తే అక్కడ మాత్రం బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేశారు అసలు లిటరల్లీ కుక్ అని కొట్టినట్టు కొట్టేడు బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అండ్ కేరళ కుట్టి సాంగ్ కూడా చాలా బాగా అనిపించింది అన్నా అండ్ మెయిన్ గా చెప్తున్నా లవర్స్ మాత్రం తప్పకుండా చూడండి అన్నా ఎందుకంటే ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు టెన్ మినిట్స్ లేట్ వస్తే అమ్మాయిలు ఎంత సైకో గా బిహేవ్ చేస్తారనేది చాలా క్లియర్ కట్ గా చూపించారు అది దాంతో పాటు మంచి మెసేజ్ కూడా ఇచ్చారనా అంటే లాస్ట్ ఒక మెసేజ్ ఇచ్చారనా చాలా బాగా అనిపించింది ఏంటంటే లైఫ్ లో ఎప్పుడైనా పేరెంట్స్ ఎప్పుడు ఫెయిల్ అవ్వరు మనం పిల్లలం సక్సెస్ అయితే ఫెయిల్ అయితే అది పక్కన పెడితే పేరెంట్స్ మాత్రం ఫెయిల్ అవ్వరు అది చాలా బాగా చూపించారు అండ్ హీరోయిన్ కామ్నా గారి రీఎంట్రీ కూడా అద్రిపోయిందని చెప్పుకోవచ్చు అండ్ సెకండ్ హాఫ్ మాత్రం త్రూ అవుట్ ద మూవీ మీరు నవ్వుతానే ఉంటారు నరేష్ గారి కామెడీ కావచ్చు వెనాల్ కిషోర్ గారి కామెడీ కావచ్చు అండ్ హీరోయిన్ వల్ల జనరేట్ అయ్యే ఫను కావచ్చు నెక్స్ట్ డే ఉంది ఒకటే చెప్తున్నా దివాళికి పక్కా ఎంటర్టైనర్ ఏదైనా ఉందంటే కేర్ఎం బనాస్ ఒక ఫ్యామిలీతో వెళ్ళి చూసేయండి థ్యాంక్ యూ కే సినిమా చాలా బాగుంది ఆ కేర కొట్టి సాంగ్ చాలా బాగా నచ్చింది రొమాన్స్ లో బాగా మీన్స్ మామూలుగా ఈ జనరేషన్ కావాల్సిన సినిమా ఏది ఎంజాయ్ చేయొచ్చు కామెడీ చాలా ఉంది వెన్నెల కిషోర్ తో కొంచెం ఎంటర్టైన్మెంట్ చూడొచ్చు బోరింగ్ గా అనిపించలే చాలా ఎంటర్టైన్ గా చాలా బాగుంది కేరమ్ కే ర్యాంప్ అనే టైటిల్ ఎందుకు పెట్టారు తెలియని రియల్లీ కే ర్యాంప్ అనిపించిన సినిమా అయితే మొత్తం వాళ్ళు ఉంది సినిమా చాలా బాగుంది అస్సలు కిరణ పోవడం ఈ కొత్త స్టైల్ అస్సలు చూస్తాం అనుకోలేదు రియల్లీ ఎంత ఫుల్ కామెడీ ఫస్ట్ టైం ఇలాగే కంటిన్యూ చేస్తే ఇలాంటి హైలైట్ సినిమాలు ఇంకా చాలా రావాలి నా దగ్గర నుంచి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండ్ ఓల్డ్ స్టార్ నరేష్ గారిని ఎంత కామెడీకి ఎంత వేరే రేంజ్ లో చూస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా బాగా తీశారు వేల కొత్త ర్యాంప్ సినిమా హైలైట్ కింద నన్న వన్ ఇప్పుడు ఎంత ఎనర్జీ ఎప్పుడు చూడలేదు హైర్ఎస్ గారి కామెడీ గాని గారి కిషోర్ కానీ భలే కుదిరింది అందరూ బాగా నవ్వుకున్నారు టికెట్ కి ఎంత డబ్బులు పెడతారో అంత న్యాయం చేయాలి అది నివాళికి అయితే ఎంటర్టైన్ అవుతారు అది మట్టి పక్క సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ బాగుంది కథ అంతా ఫస్ట్ హాఫ్ నడిపిస్తారు సెకండ్ హాఫ్ అంతా మంచి ఫైర్ కిందన్న మంచి ఫైర్ మీద ఉన్నాడు రెండు బాగుంది సెకండ్ హాఫ్ అయితే ఇంకా ఎక్క ఎక్కువ ఎక్కువ ఇప్పుడే కే మూవీ ఇచ్చేసాను అయిపోయా కిరణ్ అన్న అయితే అసలు ఎర్రగా తీశాడు కిరణ్ అన్న ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు తెగ నవ్వుకున్నాము మేము ఇప్పటి వరకు ఒక ఎత్త అయితే అసలు ఈ ఫిలిం లో ఆయన యాక్టింగ్ అసలు వేరే లవ్లు మాస్ కమర్షియల్ హీరోగా ఎదుగుతాడని కోరుకుంటున్నాను ఈ దివాలికి పెద్ద హిట్ ఈ సినిమా నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి ఫస్ట్ ప్లేస్ లో కే ఉంటుంది అనుకుంటున్నాను ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా అసలు నవ్వుకుంటూనే ఉన్నాము రొమాన్స్ కానీ అలాగే ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్స్ కానీ కా జట్మల్లి గారు చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇచ్చారు అసలు ఆ ఉన్నంతసేపు అయితే చాలా బాగుంది ఆ సీన్స్ కానీ నరేష్ గారి కాంబినేషన్ సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి కాన్న జట్మణి గారు ఇంకా ఉంటే అనిపించింది అలాగే విమలారామన్ గారు కూడా ఒక క్యారెక్టర్ చేశారు ఆయన కూడా చాలా బాగా చేశారు మెయిన్లీ చెప్పాలంటే వినల్ కిషోర్ గారి కామెడీ సీన్స్ అయితే అసలు వేరే లెవెల్ హీరో హీరోయిన్ మధ్య రొమాన్స్ కానీ లవ్ స్టో లవ్ సీన్స్ కానీ అసలు చాలా బాగున్నాయి బీజం కానీ ఆ ఫైట్స్ కానీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్కి వచ్చి చూడండి అందరూ అంటున్నారు రొమాన్స్ ఎక్కువ ఉంది ఆ పిల్లలు పెద్దలు చూడొచ్చు అని అంటున్నారు అందరు చూడొచ్చండి రొమాన్స్ ఏమో ఏమి ఓవర్గా లేదు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ప్రతి ఒక్కరు చూసేలా ఉంది అలాగే పిల్లల్ని ఎలా పెంచాలన్నది కూడా బాగా చూపించారు తండ్రి కొడుకుల ప్రేమ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇప్పుడే కేరా కిరణ్ అభారా అన్న నువ్వు యాక్టింగ్ లో సూపర్ మామూలుగా లేదు చింపేసినవు పెద్ద నరేష్ గారు మీ యాక్టింగ్ అయితే సూపర్ అసలు సినిమా అయితే చాలా చాలా బాగుంది ఫస్ట్ నుంచి అయిపోయేంత వరకు అసలు నవ్వుతూనే ఉన్నాం ఫుల్ కామెడీ మన మురళీధర్ కాబట్టి ఉన్నాడు కదా అసలు ఆయన యాక్టింగ్ అయితే సూపర్ అసలు చైతన్ బరా మ్యూజిక్ అయితే సూపర్ అసలు ఈ కెమెరా అయితే అసలు మన కేరళ కేర సినిమా అంత బాగున్నది ఏది విజువల్స్ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి అసలు సినిమా చూస్తుంటే మాత్రం వండర్ఫుల్ అనిపించింది ఎందుకంటే అసలు విజువల్స్ అయితే కెమెరా సతీష్ గారు అసలు కెమెరా సతీష్ సూపర్ అని అయితే అసలు మామూలుగా లేదు విజువల్స్ చూస్తాడంటే మైండ్ బ్లోయింగ్ అసలు సినిమా అయితే హీరోయిన్ మసీజేసింది హీరోయిన్ ఆ క్యారెక్టర్ బాగుంది హీరోయిన్ కి ఇప్పుడు కొన్ని సినిమాలు ఎట్లున్నాయంటే హీరోయిన్ వస్తానే పోతుంది పాటలు కదా వెళ్ళిపోతాయి కానీ ఈ సినిమాలో హీరోయిన్ కి మంచి క్యారెక్టర్ ఇచ్చింది డైరెక్టర్ అసలు సూపర్ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది నవ్వుకోవచ్చు చాలా అంటే చాలా బాగుంది ఇప్పుడే ర్యాంప్ సినిమా చూస్తున్నాను ర్యాంప్ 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 ఆడించేసాడు అండి హీరోలు కొంటున్నారా కాదండి హీరోయిన్ హీరోయిన్ ఆడించింది ర్యాంప్ రేంపు తర్వాత ఉంటే చూడండి దాని అమ్మ జీవితం మామూలుగా కాదు ఓరే నాకు వద్దురా బాబు నాకు ఇది వద్దురా బాబు నేను ఎందుకు ప్రేమించాను నాకు తెలియదు అంటారు అలాగుంటది అంటే ఐలవ్ చెప్పగానే హీరోయిన్కి హీరోయిన్ ఫ్రెండ్ ఉంటే చూసారు పక్కనే ఏంట్రా చెప్పిస్తావా ఇంకా నీ పని అయిపోయిందిరా నీ జీవితం అయిపోయిందిరా నీ జీవితం సంకలాకపోయిందిరా అంటే కానీ అదేంటి అనుకుంటున్నాను నేను అనుకున్నాను ఇదేంటా పది సినిమాలోనూ అదే ఆ రాయలసీమ స్టోరీ లేకపోతే నాన్న అమ్మో లేకపోతే నీ అబ్బా లేతే రంగు ముగ్గురు వస్తాడు ఎవరు హ్యానికి కూడా కానీ ఒక హీరోయిన్ కూడా ఉన్న ఒక బాధ ఒక జబ్బు అనమాట ఆ జబ్బుని ఎలా సాల్వ్ చేసాడు అనేది సినిమా అండి అబ్బాబ్ ఏం తీసాను నిజంగా సినిమా అయితే పండక్కి దసరా దీపావళి పండక్ అయితే మన అబ్బా ఇచ్చాడు ఒక వరం అండి దీపావళికి అయితే సూపర్ ఆయన ఇంతకు ముందు కాకొట్టాడు ఇప్పుడు ర్యాంప్తో ఆడించాడండి సినిమా చాలా బాగుంది మినిమం అయితే యూత్ మంది ఆడతా ఉంటాడు సినిమా యూత్కి అలాగే కిస్సింగ్ సీన్స్ అని చాలా మంది తప్పు అంటున్నారు తప్పు కాదండి అది అంటే హీరోయిన్ పడే ఒక వేద గురించి ఓ బాలి కోసుకున్నాయి కోసుకున్నాయి కోసుకుంటా ఉంటారు అది ఎలా మార్చాలి తన ఎలా ఆపాలని విన్నా కిస్ పెడతాం తన అలా పూల్ కూల్ కూల్ అవ్వటం సినిమా చాలా బాగుంది నగే నరేష్ గారు నిజంగా ఇరవై సంవత్సరాల నాడు మీరు చేసారంట లేడీ మీద అది లాస్ట్ వరకు కూడా పాప వెయిటింగ్ చేశారు సినిమానికి ఒక మాట చెప్పారు మీరు ఒరే నువ్వు నాకు పుట్టే ఎలా పుట్టే తెలుసా మీ అమ్మకాయ ముసిగేస్తు ముసి వేసుకుని కబడ్ చేస్తాను రా అంటాడు పాపా డైలాగులు అలాగే చిరంజీవి సాంగ్స్ ఏంటి ఇందులో ఆయన చేసిన స్టెప్స్ ఏంటి చాలా బాగున్నాయి ఈ దీపావళికి విన్నర్ ర్యాంప్ అండి అబ్బా వరం నిజంగా మీరు ఇచ్చారండి ఒక వరం యా ఇప్పుడే కే రామ్ చూసి సినిమా చూసా భయ్యా మంచి బుర్రపాడు జారుడు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు కిరాణ ఎక్కడ కానీ బోర్ కొంటుంది సినిమా మంచి టిక్కెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలంటే సినిమా అసలు మామూలుగా ఉండదు నీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు కిరణ్ నవ్విస్తాడు ఫస్ట్ ఎంట్రీ తోట నీకు ఒక మైండ్ బ్లోయింగ్ ఎంట్రీ మంచి రాషక శాంతి ఎంట్రీ ఇస్తాడు తర్వాత హెవీ ఎంటర్టైన్మెంట్ మంచి మంచి కామెడీ సీన్స్ పడతాయి కాలేజ్ సీన్స్ బాగున్నాయి నీకు ఎక్కడా బోర్ అనిపించదు సినిమా మంచి కేరళ సాంగ్ వస్తుంది ఒకటి తర్వాత ఒక ఫైట్ చాలా బాగా అనిపించినాయి రెండు కూడా నాకు ఎంటర్వే ట్విస్ట్ బాగుంటుంది చాలా సినిమాలో వల్గా అంటారు అసలు వల్గా లేదు భయ్య తను డిజార్టర్ని ఒక డిజార్టర్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే కిరణ్ కిస్ చేస్తాడు అది చాలా బాగా అనిపిస్తుంది మీకు అది వల్గా కాదు చిన్న చూడండి చాలా బాగా అనిపిస్తుంది మీకు వినల్కేశ్వర వచ్చిన తర్వాత ఇంకో హైట్ మీటర్ లెగిపోతుంది మీకు మంచి కామెడీ కలుపు నవ్వుకోవచ్చు సినిమాలో మీకు నాసండి కూడా వర్కౌట్ అవుతుంది లాస్ట్లో అది కూడా చాలా బాగా అనిపించింది సినిమాల కిరణ్ నా స్వాగ్ స్టైల్ చాలా బాగా అనిపించాయి ఇ కూడా చాలా బాగా నటించింది కుమార్ గారికి మంచి పాత్ర పాత్ర మళ్ళీ తర్వాత ఈ సినిమాలో చాలా బాగా అనిపించింది వాళ్ళ ఇక్కడ బాండింగ్ అనేది ఎమోషనల్ బాండింగ్ అనేది చాలా కనెక్ట్ అయ్యాను లాస్ట్ లో చాలా బాగా అనిపించింది అది కూడా సో సినిమా ఓవరాల్ గా చాలా బాగా అనిపించింది మంచి ఎంటర్టైన్మెంట్ టికెట్లు కొనుక్కోండి సినిమా వెళ్ళిపోండి ఈసారి దీపావళికి మంచి ఎంటర్టైన్మెంట్ మిస్ కేరామ్ చూశాను ఈ దీపావళికి డబల్ ధమాకా కేరామ్ ఇచ్చాడు సో దీపావళి విన్నర్ కేరామ్ రామ్ కిరణ్ అన్న కిరణ్ అప్పవరం నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేయని కామెడీ ఇచ్చారు దీంట్లో మాస్ క్లాస్ రొమాన్స్ ప్రతి ఒక్కటి హైలైట్ అండ్ ఫస్ట్ ఆఫ్ అలా ఎంటర్టైన్మెంట్ గా తీసుకెళ్తూ మన లుంగి ఫైట్స్ కావచ్చు చాలా బాగుంది హీరోయిన్ గారు కూడా చాలా అంటే ఎమోషన్ లో కూడా కిరణ్ వరం అన్న ద బెస్ట్ అని ఈ సినిమా తర్వాత ఇంతకు ముందు సాయి కుమార్ గారు అండ్ అన్న తండ్రి కొడుకులుగా నటించారు కదా సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అయిందో దీంట్లో కూడా చాలా వర్కౌట్ అయింది ఒక కార్ సీన్ ఉంటుంది నిజంగా ఆ మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఆ ఎం కిరణ ఎమోషన్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రొడక్షన్ వాల్యూస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్క్రీన్ ప్లే డైలాగ్స్ ప్రతి ఒక్కటి చాలా బాగుంది అండ్ కామెడీ అయితే ఫుల్ నవ్వుకుంటాం ప్రతి ఒక్కరు చాలా బాగా ఆగిస్తారు అండ్ వెన్నెల కిషోర్ గారు వచ్చినప్పుడైతే ఇంకా పడి పడి నవ్వుకుంటాం సో డోంట్ మీస్ అందరూ ఏమనుకున్నారంటే కొద్దిగా లిప్ కిస్లు ఎక్కువ ఉన్నాయంటారు కానీ స్టోరీలో ట్రావెల్ అవుతుంటే కంపల్సరీ ఇది అవసరం అన్నట్టే ఉంటుంది డోంట్ మిస్ ఈ దీపావళికి ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడండి ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషన్ ఫీల్ అవుతారు చాలా బాగుంది డోంట్ మీస్ ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి వాచ్ చేయండి దీపావళి విన్నర్ కే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుకుంటున్నావు త్రీ అవర్స్ కూడా ఎలా అయిపోయినా కూడా మాకు అర్థం కాలేదు మొత్తం చాలా బాగుంది ఫాదర్ అండ్స్ అండ్ ఎమోషన్స్ అండ్ ఆ అమ్మాయి చేసే విధానం లాస్ట్ కి చేంజ్ మొత్తం కూడా బాగున్నాయి అలాగే నరేష్ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది అతను కూడా బా అండి కామెడీ కూడా చాలా బాగా హిట్ అయ్యింది దట్ ఏంటంటే కిరణ్ అబ్బవరం గారు వచ్చి ఆల్వేస్ కూడా ఎంటర్టైన్ ఉంటారు మారీ అంటే కాదండి లైక్ తనని కంట్రోల్ చేయడానికి మాత్రమే తను అలా చేస్తున్నాడని చెప్పి అనిపించింది రిమైనింగ్ అయితే కనుక ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి చూడొచ్చు దాంట్లో తప్పేం కదా అనిపిస్తుంది మొత్తం ఈ టైం కూడా కిరాణ్ అబ్బాయి మనం గారే ఈ సారి కొడితేనే కన్ఫర్మ్ లాస్ట్ టైం పెళ్ళైన హా మేబిచ్చు కదా అని మేబి హాయ్ అండ్ ఇప్పుడే కే ర్యాంప్ సినిమా చేశాము సినిమా అయితే ఒక ర్యాంప్ పాడించింది ఈ దివాళికి అయితే కిరణ్ అన్నకి ఒక మంచి హిట్ అనిపిస్తుంది సినిమా అయితే చాలా బాగుంది కా సినిమా తర్వాత ఈ సినిమా చాలా హిట్ కొట్టాడు ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ హాఫ్ వరకు నవ్వుకుంటూనే ఉన్నాము సినిమా అయితే ఎక్కడ బోర్ అనిపించలేదు తండ్రి కొడుకు ఎమోషన్ అయితే చాలా చాలా బాగా చూపించారు గా క్యారెక్టర్ అయితే నరేష్ గా క్యారెక్టర్ అయితే పిచ్చి నవ్వుకున్నాము సినిమా మొత్తం అయితే ఈ సినిమాలో కొత్త కాన్సెప్ట్ అయితే డైరెక్టర్ గారు తీసుకురావడం జరిగింది సినిమా అయితే చాలా చాలా బాగుంది ఇలాంటి సినిమాలే ఇలాంటి కాన్సెప్ట్ తోనే ఇంకా ఇంకా తీయాలని కిరణ్ కిరణ్ గారిని కోరుకుంటున్నాము సినిమా ప్రతి ఒక్క ఒక్కర్ అయితే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగుంది వెన్నెల కిషోర్ క్యారెక్టర్ కానీ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ చాలా వేరే లెవెల్లో ఉంది ఆ కాన్సెప్ట్ అయితే ఆ క్యారెక్టర్ అయితే హిందీ సినిమాలు చూసాం కానీ ఏ సినిమాలో ఇలా హీరోయిన్ క్యారెక్టర్ అయితే ఎక్కడా లేదు కానీ ఈ సినిమాలు అయితే చాలా చాలా బాగుంది కొత్తగా కాన్సెప్ట్ అనేది చేశారు ఇందులో కామనా జట్మాని క్యారెక్టర్ అయితే చాలా బాగుంది ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండి అనిపించింది చాలా రోజుల తర్వాత కామనా చూడ చూడటం జరిగింది ఈ దీపాలకు వచ్చిన సినిమాలు అయితే ఈ సినిమా అయితే హిట్ గా హిట్ అయితే బాగుందండి ర్యాంప్ అయితే చాలా చాలా బాగుంది ప్రతి ఒక్కరు పిల్లలతో సహా పెద్దతో సహా సినిమాకి వచ్చి థియేటర్ లో చూడాలని వాచ్ చేస్తున్నాము సినిమా అయితే చాలా బాగుంది థ్యాంక్ యూ సినిమా బాగుంది హీరో యాక్టింగ్ కూడా బాగుంది హీరోయిన్ కూడా సూపర్ యాక్టింగ్ చేసిందండి డైరెక్టర్ సార్ కూడా బాగా బాగా యాక్టింగ్ లో తీసారు మేము సినిమా చూసాం కానీ మాకు ఈ సినిమా చూసినట్టే కూడా కాదు ఫుల్ కామెడీ నావేశాము సినిమా అంతే సూపర్ ఉంది వచ్చినప్పుడు ఫ్యామిలీ తోటి వచ్చి చూడండి